హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చేపల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ చేపల్ని క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని మ్యారినేషన్ చేసుకోవాలి. దాని తర్వాత టొమాటోస్ ఒక 2, పచ్చిమిర్చి ఒక 5, ఆనియన్స్ ఒక 2 అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ చింతపండు గుజ్జు తీసుకున్నానండి. మా మేడం గారు కూడా కుకింగ్ చేస్తుంటే పక్కన కూర్చుంటా అని చెప్పారు. హాయ్ చెప్తుంది, ఒకసారి హాయ్ చెప్పండి మా పాప కోసం హాయ్ అని చెప్పి కామెంట్ చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. అట్లా దోరగా ఫ్రై అయ్యాక మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చి టొమాటో వేసుకొని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. వాటిలో పచ్చివాసన పోయే వరకు అట్లా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని అట్లా ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, ఆ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువగానే పడుతుంది. కారం కూడా వేసుకొని మనం ఇందాక పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అది మొత్తం వేసేసుకొని వాటర్ పోసుకోవాలండి. చేపల ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే ప్రాపర్గా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నాను. అట్లా వాటర్గా ఉంది అనుకోవద్దు. అవన్నీ మనం చేపలు ఇగురు అన్నాం కాబట్టి అది వాటర్ మొత్తం ఎగిరిపోయేలాగా దగ్గరకు వచ్చేలాగా మనం మరిగించుకోవాలి. అట్లా ఒక పొంగు వచ్చాక ఫిష్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఫిష్ ముక్కలన్నీ వేసేసుకొని చిన్న మంట మీద ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 20 to half an hour అట్లా చిన్న మంట మీద, అంటే మనం గంటితో తిప్పకూడదు కాబట్టి అట్లా చూపించే విధంగా పట్టుకొని తిప్పేసి అట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ అట్లా ఒక 2-3 టైమ్స్ అట్లా మధ్య మధ్యలో అట్లా కదిలించుకుంటూ ఉంటే మనకి అట్లా ఆయిల్ పైకి వచ్చేసి చేపలు ఇగురు రెడీ అయిపోయినట్టేనండి. రెసిపీ ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మన ఛానల్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారు కదా, చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే కొత్తిమీర లేదనేసి నేను అట్లా వండేస్తాను. మీరైతే కొత్తిమీర కూడా తీసుకొని గార్నిష్ చేసుకోండి. అంతేనండి. మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి. వీడియోకి లైక్ చేయండి. వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మన ఛానల్ ఎవరన్నా కొత్తగా
Bye.